అందరికీ నమస్కారం. ఈరోజు దీపావళి పండుగ కదా. మొదటిగా అందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు. నేనైతే ఈరోజు కొంచెం బిజీగా బయటకైతే వెళ్ళినా, బయట కొంచెం అయితే తిరుగుతుంది నేను. ఇప్పుడు నేను ఇప్పుడే కొంచెం ముందుగా పిల్లల క్రాకర్స్ తీసుకొని కొద్దిసేపు ఒక సిక్స్ సిక్స్ థర్టీకి అట్లా వచ్చాను. మన ఆశ్రమంలో అక్క వాళ్ళు పిల్లలు అందరు కలిసి ఇక్కడైతే మనకు డెకరేషన్ అయితే చేశారు కొంచెం బాగా. ఏమేమి డెకరేషన్ చేశారో అది కూడా మీ ముందుకు చూపిద్దామని నేను ఇప్పుడైతే ఈ వీడియో తీస్తున్నాం. మన వాళ్ళ ఆశ్రమంలో దీపావళి పండుగ సందర్భంగా ఏమేమి రెడీ చేశారో చూద్దాం ఒకసారి వెళ్ళి. ఫస్ట్ అయితే ఇప్పుడు మన ఆఫీస్ రూమ్ దగ్గరికి వెళ్ళే దగ్గర అయితే ఏమేం చేశారో చూద్దాం. ఎందుకంటే అక్కడ దేవుడు అక్కడే కదా ఉన్నాడు, అక్కడ చూద్దాం ఒకసారి. ఫస్ట్ ఇక్కడైతే చూడండి, ఎంట్రన్స్ లోనే దీపాలు అయితే పెట్టేశారు. రాధాకృష్ణుడి దగ్గర అయితే ముగ్గేసి, అంటే పూలతో ముగ్గేసి ఇక్కడ కూడా దీపాలు అయితే పెట్టేశారు. ఇక్కడ కూడా రాధాకృష్ణ దగ్గర చూడండి, ఇక్కడ వినాయకుడి దగ్గర పెట్టారు. ఇక్కడ మన ఈరమ్మవ రాధమ్మ దీపావళి దీపాలకి కాపలా ఉన్నారు కదమ్మా, ఆరిపోకుండా దీపా దీపాలకి కాపలా ఉన్నారు మీరు, శాంతి కాకుండా అది.
శాంతి కాకుండా.
ఓకే ఓకే. ఇక్కడ చూడండి, బుద్ధుడు ముందు కూడా ఇట్లా చేశారు. ఇంకా ఆఫీస్ రూమ్ ముందు కూడా స్టార్టింగ్ లో అయితే ఇలా చేశారు చూడండి. ఇంకా అలానే లోపల చూద్దాం చూడండి. మన అవ్వ తాతలు, తాత వాళ్ళు లేరనుకోండి, అవ్వ వాళ్ళు, రాధ, మన సువర్ణమ్మ, మన మగపిల్లలు ఆడపిల్లలు అయితే ఇక్కడైతే కూర్చున్నారు చూడండి. ఇదంతా అయితే మనమే దీపాలు అయితే పెట్టాం. అంటే ఇది నేను వచ్చినాకనే దీపాలు పెట్టాను, కాకపోతే వీళ్ళంతా డెకరేషన్ అయితే నేను రాకనే చేసేసినారు. పిల్లలు ఇదంతా ఎవరు రెడీ చేశారు మా? మీరు రాధమ్మక్క, సువర్ణమ్మక్క, సంధ్య అక్కనా? చాలా బాగా చేసినారమ్మా. ఇదైతే నాకు చాలా బాగా నచ్చిందిరా. మీరు హ్యాపీనా? మళ్ళా ఊరికి దీపాలు పెట్టినారు, మళ్ళీ క్రాకర్స్ వద్దులే ఇంక ఈరోజు అయితే. కావాలనా క్రాకర్స్ కూడా కాల్చాలనా? సరేమ్మా, ఇంకా మనం ఆరు పక్కన ఏం చేసినారు చూసి తర్వాత మనం క్రాకర్స్ కాలుద్దాం, ఓకేనా? మీరు ఇప్పుడు క్రాకర్స్ కాల్చాలనా? అవునా? ఓకే. ఎవరెవరు ఏమేమి క్రాకర్స్ కాలుస్తారు? ఓకేమ్మా, అన్ని కాలుస్తాం ఇప్పుడు, సరేనా? ఓకేమ్మా, పదండి. ఇక్కడైతే చూడండి, మన ఆశ్రమం ముందైతే దీపాలు అయితే పెట్టారు ముగ్గు మీద. కాకపోతే దీపాలు అన్ని ఆరిపోతున్నాయని పిల్ల పిల్లలు మళ్ళీ మళ్ళీ పెడుతున్నారు. గాలి ఎక్కువ ఉంది కదమ్మా, ఆరిపోతా ఉంటాయి మామూలు. ఇంకా ఇప్పుడైతే మన వాళ్ళందరూ రెడీగా భోజనం చేసేసి రెడీగా ఉన్నారు. అందరు రెడీనా? దీపావళి చేసుకుందామా? ఆ దీపావళి అప్పుడే అయిపోయింది, దీపాలు పెట్టేసినాము. ఇప్పుడు క్రాకర్స్ కాలుద్దాం. మీరు క్రాకర్స్ కాల్చారు కాబట్టి ఇవి ఇద్దాం అందరికి. దీన్ని ఏమంటారు? కాకరొత్తులు, ఆ సురుసురు బత్తులు అంటించు వాళ్ళకి. మైన్ పత్తి ఏంటో బాగున్నా, ఒకరు ఒకరు అంటించుకోండి ఇట్లా. ఓకే, చిన్న ఉండండి మా పిల్లలు, నేను అంటిస్తాను, ఉండండి ఉండండి. అయిపోయింది అయిపోయింది.
అంగ
హ్యాపీ దీపావళి. తిప్పు తిప్పు. ఉమ్, దీపావళి దీపావళి. పిల్లలు హ్యాపీనా? బాగా అలసిపోయినారు కదా, బాగా నిద్రపోండి. ఇంకా కొన్ని ఉన్నటువన్నీ రేపు పొద్దునే కాల్చుకుందాం, సరేనా? ఓకే మా అందరికి గుడ్ నైట్ చెప్పేసేయండి. ఓకేనా?